శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి 2024 February 21వ తేదీ బుధవారంతో ప్రారంభమై 29వ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి చిట్ట చివరి 9 రోజుల్లో ధనురాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా రెండే రెండు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం దగ్గర నుంచి 26వ తేదీ ఉదయం 8:11 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది మీరు అనుకున్నంత గొప్పగా పరిస్థితులు ఉండవు. వాస్తవంగా ఈ సమయంలో అంటే 21వ తేదీ, 22, 23, 24, 25 ఈ రోజుల్లో అష్టమ చంద్రదోష సమయం అంటారు. అంటే మీకు 8వ రాశిలో చంద్రుడు సంచారం చేసేదాన్ని అష్టమ చంద్ర దోషం అంటారు. అది 23వ తేదీ రాత్రికి వెళ్ళిపోతుంది. అంటే 21 ఉదయం నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉంటుంది. కనుక 21, 22, 23 ఈ 3 రోజుల్లో మీరు ఒక్కోసారి మీరు అనుకున్నటువంటి కార్యక్రమాల వైపు వెళ్ళాలన్నా లేదా ముఖ్య కార్యక్రమాలు శ్రీకారం చుట్టాలన్నా ఈ అష్టమ చంద్రుడు ఒక అంత ఆటంకాలను క్రియేట్ చేస్తుంటాడు. ఈ ఆటంకాలను క్రియేట్ చేయటమే కాకుండా మీరు అనుకున్నటువంటి పనులకి అవరోధాలను ఏదో ప్రకారంగా ఇవ్వటమే కాకుండా లబ్ధి కూడా కొంత తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇది ఇలా ఉండంగా ఆ తర్వాత 24, 25, 26వ తేదీ ఉదయం 8:11 వరకు ఉన్న సమయం అంతా కూడా మీ అంతటా మీరే ఆలోచన చేస్తుంటారు. ఏమనంటే, ఏదో నేను ఎవరితోనా వైరం పెట్టుకున్నానా, లేక మా తండ్రి గారు ఏమైనా నా గురించి ఏమైనా వ్యతిరేకంగా చెబుతున్నారా, లేక నా తండ్రి వైపు వర్గీయులు ఏమైనా వ్యతిరేకంగా చెబుతున్నారా, నేను వారితో అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వారి వలన కొన్ని సమస్యలు అంటూ వస్తున్నాయి, వారితో వారు వాంటన్గా ఎలాంటి సమస్య క్రియేట్ చేయరు కదా, కనుక ఎందుకు చేస్తారు? ఏదో కొంత ఆలోచనలు మీరు మీ అంతటా మీరే తప్పుగా ఆలోచన చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే కేవలం ఒక తండ్రి విషయమే కాదు, తండ్రి వర్గీయులు కూడా ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా, నెగిటివ్గా మీ గురించి ఏమన్నా ప్రచారం చేస్తున్నారా అనేటువంటి ఆలోచన ఉండొచ్చు. దీంతోపాటు అదృష్ట స్థానానికి సంబంధించి కూడా మీరు కొంత ఆలోచన పడతారు. ఎంత కష్టపడినా కూడా గొర్రెతోక బెత్తడిలాగే ఉంది కనుక మనకు అదృష్టం తారాస్థాయిలో లేదు. అంతకుముందు ఏమీ లేకపోయినా కూడా మీ అంతటా మీరు కొన్ని పనులు ఆటోమేటిక్గా పొందినప్పుడు అప్పుడు అదృష్టం ఎక్కడికి పోయింది, అప్పుడు ఆలోచన రాలే. కేవలం ఈ అష్టమ చంద్ర దోషం కారణంగా ఆ తర్వాత 2-3 రోజులు కూడా దీని ప్రభావం ఉంటుంది కనుక ఇప్పుడు మీకు ఇలాంటి అనుమానాలు అనేవి వస్తుంటాయి. దీనివల్ల చేసే పనుల్లో ఎప్పుడైతే ఆటంకాలు వస్తుంటాయో కొంత మీకు ఆలోచన పడిపోతారు. మన గురించి ఎవరన్నా వ్యతిరేక ప్రచారం చేస్తున్న కారణంగా ఇట్లా వస్తుందా, లేకపోతే అదృష్టం ఏమన్నా తిరగబడిందా, లేకపోతే ఎక్కడ ఏమిటి, ఎందువల్ల ఇలా జరుగుతుంది అనేది కొంత ఆలోచనలో పడిన కారణంగానే మీరు కొంత నిరాశకు లోనయ్యేటువంటి అవకాశాలు వస్తాయి. కానీ మీరు ఎక్కడా నిరాశకు లోను కావద్దు. మీరు ధైర్యంగానే ఉండటానికి ప్రయత్నం చేయండి. కాకపోతే ఏంటంటే 26వ తేదీ ఉదయం వరకు టైం పాస్ అనే విధంగా ప్రయత్నం చేస్తుంటే ఆ తర్వాత ఉన్నటువంటి 4-5 రోజులు కూడా మళ్ళీ అనుకూలతలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. ఇక్కడ 22వ తేదీ ఆ రోజు గురువారం పుష్యమి నక్షత్రం వచ్చింది. గురువారం పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని గురు పుష్య యోగము అంటారు. ఆ రోజు సాయంత్రం 4:43 యోగం ఉన్నప్పటికీ కూడా, అంటే పూర్తి స్థాయిలో సూర్యుడు అస్తమించే వరకు యోగం లేదు, 4:43 వరకే యోగం ఉంది. అయితే ఇందులో మళ్ళా రాహుకాలం ఒక టచ్ అవుతుంది. అది గురువారం మధ్యాహ్నం 1:30 to 3 కనుక ఈ రాహుకాలం ఉంది కనుక 1:30 లోపల వరకే మనం ఈ యోగాన్ని వినియోగించుకోవాలి. అందులో మళ్ళీ లంచ్ ఉంటుంది కనుక ఉదయం దగ్గర నుంచి సూర్యోదయం దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం చేసే వరకు అని అనుకోండి. కానీ ఈ సమయాన్ని మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. ఏం వినియోగించుకోవాలా? ఏదైనా సరే కొన్ని ముఖ్య కార్యక్రమాలు ప్రారంభం చేయటానికి కానీ, అవి శుభకార్యాలైనా సరే, కానీ వివాహానికి సంబంధించినటువంటి శుభకార్యాలు కాకూడదు. వివాహ అంశాలు కాకుండా మిగిలినటువంటి ఎలాంటి అంశాలైనా సరే ప్రారంభం చేసుకోవచ్చు. ఒక విశేష యోగం. అంటే ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత నుంచి కొంత సమయం ఉంటుంది కదా, ఈ సమయంలో కొంత ఆలోచన చేసుకోండి. లేదా అంతకుముందు ఏదైనా ఆలోచన చేసుకో ఉంటే దాన్ని ప్రారంభం చేయలేకపోయినామే అనుకుంటే తప్పకుండా ఈ సమయంలో ప్రారంభం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాన్ని గురు పుష్య యోగము అంటారు. సో ఆ విధంగా గడిచిపోతుంది. మొత్తం మీద ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ కేవలం 40% బెనిఫిట్స్ ఉంటాయి తప్ప అంతకంటే బెనిఫిట్స్ ఎక్కువ ఉండనే ఉండవు. ఒక విధంగా నిరుత్సాహం అనేది ఎక్కువ వస్తుంటుంది. మామూలు బెనిఫిట్స్ కంటే నిరుత్సాహం ఉండేటువంటి ఇవి ఎక్కువ కనబడుతుంటాయి, డిసడ్వాంటేజ్. కనుక వాటి వైపు నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండండి. ఇక రెండవ పాయింట్కి వస్తే 26వ తేదీ ఉదయం 8:11 దగ్గర నుంచి 29వ తేదీ రాత్రి వరకు, 26 ఉదయం నుంచి 29వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మరి ఇప్పుడు ఏమైందో అదృష్టం ఎట్లా ఉంది, విశేషంగా వస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. అంతకుముందు కొంత ఏదో మైనస్ కనపడంగానే అదృష్టం తిరగబడిందేమో అనే ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళా పరిస్థితులు అనుకూలంగా ఉండేటికి అదృష్టం తనంతట తానే వచ్చి తలుపు తట్టిందా అన్నట్టు అనిపిస్తుంటుంది.
అంటే కొంత విజయానికి దారితీసేటువంటి అవకాశాలు వస్తుంటాయి. భాగస్వాముల మధ్య మంచి నిర్ణయాలు వస్తుంటాయి. దంపతుల మధ్య మంచి అనుకూలతలు వస్తుంటాయి. వివాహం కానటువంటి వారికి కొంత శుభకరమైనటువంటి వార్తలు వినిపిస్తుంటాయి. నిరుద్యోగులకి చక్కటి అనుకూలతలు వస్తుంటాయి. ప్రేమికులకి అనుకూలతలు వస్తుంటాయి. ఇక దంపతులకు ఉండేవారు కొన్ని నిర్ణయాలు, అనుకూల నిర్ణయాలు తీసుకుంటారు. అంతకుముందు ఒక్కోసారి ఏదో ఒకరు ఒక నిర్ణయం, ఒకరు ఒక నిర్ణయం తీసుకొని సరైనగా లేకుండా అభిప్రాయ భేదాలు సక్రమంగా ఉన్నప్పటికీ అభిప్రాయ భేదాలు ఇప్పుడు అన్నీ కూడా సమస్యపోయి సరైన రీతిలో అభిప్రాయ భేదాలు లేకుండా మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళటానికి అవకాశాలు వస్తాయి. దీంతోపాటు శత్రు విజయం కూడా పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. రుణ సమస్యలకి తీర్చడానికి ఏదో ఒక అవకాశం అనేది వస్తుంది. నెక్స్ట్, హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్ గారు చెప్పేటువంటి మాటలు మీకు చాలా తీయగా అనిపిస్తాయి. అంటే ఒక విధంగా మీకు ఏమీ అనారోగ్యం లేదు, ఇన్ కేసు ఉన్నా కూడా అదేమి సమస్యాత్మకం కాదు. కనుక మీకున్న మనసులో ఉన్నటువంటి ఆ అనుమానాన్ని కూడా నివృత్తి చేసుకుంటారు, చాలా సంతోషంగా ఉంటారు. ఒకసారి శస్త్రచికిత్స లాంటిది ఏదైనా కూడా ఉన్నా అది తప్పిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఈ 26వ తేదీ ఉదయం దగ్గర నుంచి 29వ తేదీ అర్ధరాత్రి వరకు ఉండేటువంటి సమయం అంతా కూడా చక్కగా అనుకూలతలు ఉంటాయి. బెనిఫిట్స్ బాగా ఉంటాయి. లైఫ్ అడ్మినిస్ట్రేషన్ బాగా ఉంటుంది. లాభస్థానం బాగా ఉంటుంది. చాలా కాలం నుంచి పరిష్కారం కాకున్నట్టు పనులు కూడా వాటి పరిష్కార దిశగా వెళ్తుంటాయి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొంతవరకు బెటర్మెంట్ లైఫ్ కనబడుతుంటుంది. సంతాన విషయాల్లోన ఎక్కడా వ్యతిరేకతలు ఉండవు. సంతానానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా వరకు 27, 28, 29 చివరి 3 రోజులు కూడా విశేషంగా ఉంటుంది. ఈ స్పెక్యులేషన్లో కొంత రాణింపు ఉంటుంది. షేర్ మార్కెట్ విషయంలో కూడా కొంత రాణింపు ఉంటుంది. మరీ అంత అధికంగా రాణింపు లేకపోయినప్పటికీ కొంత కొంత అనుకూలతలు అంటూ ఉంటాయి. కనుక ఆనందంగా ఈ చివరి 4 రోజులు గడిపేస్తారు. ఇకపోతే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి నక్షత్ర జాతకులకి నక్షత్రాల ప్రకారంగా కొన్ని వ్యతిరేక సమయాలు అంటూ ఉన్నాయి. ఆ సమయాలు ఎప్పుడెప్పుడంటే మూలా నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి 21వ తేదీ మధ్యాహ్నం 2:18 వరకే, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం 2:18 వరకే మూల వరకు. ఇక పూర్వాషాఢ నక్షత్ర జాతకులకి 21వ తేదీ మధ్యాహ్నం 2:18 నుంచి 22వ తేదీ సాయంత్రం 4:43 వరకు వారికి అనుకూలమని కాదు. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర తొలిపాదంలో జన్మించిన జాతకులకి 22వ తేదీ సాయంత్రం 4:43 నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు వారికి అనుకూలమైన సమయం కాదు.
ఇవి విసర్జనీయ సమయాలు అంటారు. మరి రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఈ 9 రోజుల్లో కూడా మరొక 2 సమయాలు ఉంటూ తొంగి చూస్తూ ఉంటాయి. అవి ఎవరికైనా సరే, ఏ నక్షత్ర జాతకులకైనా అవి అనుకూలమైనటువంటి సమయాలు కావు. అవి ఎప్పుడెప్పుడంటే అవి 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 24వ తేదీ వేకుంజామున 4:45 వరకు అది అనుకూలమైన సమయం కాదు. ఇక రెండవది 27వ తేదీ మధ్యాహ్నం 12:35 నుంచి 27వ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత 1:53 వరకు ఇది కూడా అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఈ ధనుస్సు రాశిలో జన్మించిన జాతకులకి ఈ 9 రోజుల్లో 50-50గానే ఫలితాలు ఉంటుంటాయి. మొదటి 50 మాత్రం పెద్ద హోప్లెస్ అండ్ హెల్ప్లెస్. రెండవ చివరి అంటే 26 ఉదయం నుంచి 29 రాత్రి వరకు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, తాము మాత్రమే గొప్ప అదృష్టవంతులుగా అనేటువంటి ఫీలింగ్తో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా 22వ తేదీ ఆ రోజు గురువారం పుష్యమి నక్షత్రం ఉంది కనుక, గురుపుష్య యోగం ఉంది కనుక ఆ గురుపుష్య యోగంలో ఏదైనా ఒక ముఖ్య కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికి నడుం బిగించండి. శుభం.